Hello friends, welcome to Explore with Asha. Thumbnail చూసే ఉంటారుగా, సింపుల్గా గోంగూర పలావ్ ఎలా చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా గోంగూర పలావ్లోకి ఏమేం కట్ చేసుకోవాలో చూసేద్దాం. రెండు చిన్న టమాటోలు, మూడు ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఐదారు మిర్చీలు పొడుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో మిస్ అయింది. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇక్కడ నార్మల్ రైస్ వన్ గ్లాస్ నానబెట్టుకున్నా, టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని. ఒక చిన్న గోంగూర కట్ట త్రీ ఫోర్ టైమ్స్ గోంగూరని బాగా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. నేను తీసుకున్న గోంగూర కట్టలో అయితే చాలా మట్టి అయితే ఉంది. నేను త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్లో అయితే వేసి పెట్టుకున్నా. ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నేను ఒకటిన్నర ఆయిల్ తీసుకొని హాఫ్ స్పూన్ అయితే నెయ్యి తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్ని వేసుకోవాలి. ఆనియన్స్ అయితే గోల్డ్ కలర్ లాగా రావాలి. ఇక్కడ నేను ఆనియన్స్ తొందర మగ్గాలని వన్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ కలర్ చేంజ్ అవ్వనిక కొంచెం టైం అయితే పడుతుంది, ఫోర్ ఫైవ్ మినిట్స్ అలా. కలర్ చేంజ్ అయ్యే వరకు మధ్యలో మధ్యలో అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చాక మనం కట్ చేసుకున్న మిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి ఒక టూ మినిట్స్ ఉన్నాక. నెక్స్ట్ వచ్చేసి ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, మూడు యాలకలు, ఒక అనాస పువ్వు, కొంచెం షాజీరా వేసుకోవాలి. నేనైతే కొంచెం కాజు కూడా వేసుకుంటున్నాను. బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉన్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఒక రెండు నిమిషాలు అటు ఇటు కలుపుతూ ఉండాలి మధ్యలో, లేకపోతే అడుగంటేస్తుంది. రెండు నిమిషాలు ఉన్నాక టమాటో వేసుకోవాలి. టమాటో తొందరనే మగ్గిపోతుంది. టమాటోలు బాగా మగ్గిపోయాక అందులో అయితే కొంచెం పసుపు, రెండు స్పూన్లు ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ కడిగి పెట్టుకున్న గోంగూర మొత్తం నీళ్ళు లేకుండా అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. గోంగూర ఆకు మొత్తం పచ్చివాసన పోయేదాకా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే లాస్ట్కి ఆకు మొత్తం నీళ్ళుకొని పోతుంది, ఒక పేస్ట్ లాగా రావాలన్నమాట. ఇలా మొత్తం గోంగూర ఆకు మొత్తం దగ్గరికి వచ్చినాక అందులో మనం నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నీళ్ళేం లేకుండా చిన్న కలుపుకోవాలి, బియ్యం ఇరిగిపోకుండా. మనం ఫాస్ట్గా కలిపేస్తే రైస్ మొత్తం ఇరిగిపోతుంది అనమాట. చిన్నగా అటు ఇటు కలుపుకొని ఒక రెండు నిమిషాలు పెట్టుకోవాలి. అప్పుడైతేనే మొత్తం బియ్యంకి అయితే పట్టుకుంటుంది.
మసాలా.
రెండు నిమిషాలు ఉన్నాక ఒక గ్లాస్ నార్మల్ రైస్ బియ్యంకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఒకవేళ మీరు బాస్మతి రైస్ తీసుకున్నారనుకో, ఒక గ్లాస్ బాస్మతి రైస్ కి ఒకటి పావు అయితే నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడే ఒకసారి వాటర్ టేస్ట్ చూసుకొని సాల్ట్, కారం సరిపోయినాయో చూసుకోవాలి. నాకైతే కారం అయితే సరిపోయింది. ఆనియన్స్ తొందర మగ్గాలని ఫస్ట్ లో ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నా, ఇంకెక్కడ వేయలేదు. ఇప్పుడు వాటర్ టేస్ట్ చూసుకొని కొంచెం అయితే వేసుకున్నాను, తక్కువైంది. ఒకసారి బాగా కలుపుకొని ప్రెషర్ కుక్కర్ మూత మూసి టూ విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుంటే సరిపోతుంది. నేను టూ విజిల్స్ వచ్చాక ఒక పది నిమిషాలు నాకు ఓపెన్ చేసి చూపిస్తున్నా. అస్సలు అడుగంటకుండా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్ని రెడీగా పెట్టుకుంటే పది పదహైదు నిమిషాలు అయితే ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి.
వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, see in the next vlog. Thanks for watching.